హలో
నిమ్మ రఘు, ఎక్కడున్నావు?
అన్న, ఎక్కడ అన్న? ఆఫీస్లో ఉన్నా అన్న, చెప్పునా?
నిమ్మ బాగానే ఉన్నావా?
బాగానే ఉన్నా అన్న, మీరు ఎట్లా ఉన్నారన్న?
బాగున్నానమ్మా. ఏం లేదు, ఏమి పెన్షన్ ఇష్యూ అసలు బాగా వైరల్ అయిపోతుందంట. అసలు మనకి బాగా బ్యాడ్ నేమ్ వస్తా ఉంది.
అవునన్నా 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 అవునన్నా
అసలు మార్నింగ్ కూడా మన Pemmasani గారు క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఈ ముసలోళ్ళు గోవా సార్ దగ్గరకు వచ్చేసి నిలదీస్తా ఉన్నారు. ఆయన ఫుల్ హార్ష్ మీద ఉన్నాడు. అసలు ఏంటో కనుక్కో, వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు ఏంటి అని, అందుకే కాల్ చేశాను అనమాట.
అవునన్నా అవునన్నా, అర్థమైంది అన్న. నేను నీకు ఒకటి చెప్తా, నాకు ఆల్మోస్ట్ మార్నింగ్ నుండి 40-50 కాల్స్ వచ్చాయి ఈజీగా, ఇదే విషయం మీద, ఇదే టాపిక్ మీద. మేము చెప్పి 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 ఇసిగిపోయామన్నా మేమైతే.
ఎందుకని మీరేం చేయలేకపోతా ఉన్నారు అసలు? నాకేది ఏం విసిగిపోయేది? వాళ్ళేమో అంత అగ్రెసివ్ గా ఏంటి అసలు మన మీద, అదేదో రమేష్ కుమార్ మనోడేనో అట్లా ఏదో అది చేసేసారు, తర్వాత ఫుల్ వైరల్ చేస్తున్నారు.
అవునన్నా అవును,
మనం ఏం కౌంటర్ ఇవ్వలేకపోతున్నాం ఎందుకని?
కౌంటర్ కాదమ్మా, అసలు విషయం ఏంటంటే యాక్చువల్గా మిస్టేక్ మనదే ఉంది. అది పబ్లిక్ ఎట్లా పోయిందంటే ఇది మనోళ్ళే చేయించారు, నిమ్మగడ్డ రమేష్ మన ఈయనే ఇచ్చారు, పెద్ద ఇచ్చారు, ఆ పిటిషన్ ఇచ్చి ఎలక్షన్ కమిషన్ ఇట్లా చేయించారని చెప్పి మొత్తం అంతా ఇది వైసీపీ వాళ్ళు బాగా స్ప్రెడ్ చేసేసినారు.
ఏ మన
ఇది ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే కౌంటర్ ఇవ్వలేం కాదన్న.
ఓకే, మరి మనం దానికి ఏం కౌంటర్ ఇవ్వలేమా?
ఇక్కడ వచ్చే విషయం ఏంటంటే మేము ఆల్రెడీ చెప్పినాము, మేము lokesh అన్న వరకు మ్యాటర్ పోయింది. ఇది
మరి చిన్న ఆయన ఏమనలేదా?
lokesh అన్న వరకు పోయింది. lokesh అన్న అన్నాడు మీరు ఎవరు రెస్పాండ్ అవ్వద్దు, ఎట్టి పరిస్థితుల్లో రెస్పాండ్ అవ్వద్దు, మనం చూసుకున్నాం. మన వాళ్ళు చెప్పారు ఆల్రెడీ, చాలా మంది కాల్ చేసినారు, అక్కడ లోకల్ చేశారమ్మా. కాన్స్టిట్యున్సీలు దగ్గర దగ్గరగా ఒక 60-70 కాన్స్టిట్యున్సీ నుంచి ఫోన్స్ వచ్చాయి మన వాళ్ళకి ఈరోజు. ఏం చేస్తున్నారు మీరు అది ఇది అంటే, లేదు
మరీ వరస్టమ్మా రఘు. కాదమ్మా రఘు, పొద్దున సారు Pemmasani గారు
అన్న అర్థమైంది. గ్రౌండ్ లో మీరు తిరుగుతారు, మీ పరిస్థితి మాకు తెలుసు. కానీ అన్న
ఏంటంటే ఇప్పుడే చాలా వరస్ట్గా ఉంది మన సిచ్యువేషన్.
ఓకే ఓకే
సార్ గారు ఎంతో ఖర్చు పెట్టి ఎంత చేసి ఎంత ఆయన ఎండలనక ఇందాక 2 వరకు కూడా క్యాంపెయిన్ లో ఉండి వచ్చి తర్వాత ఆయన లంచ్ చేస్తా అన్నాడు.
అన్న తెలుసు తెలుసు అన్న,
ఏంటి ఇంతమంది ఇట్లా చేస్తున్నారు, మన వాళ్ళు ఏం చేస్తున్నారు కనుక్కోంటే నేను చేశాను.
కాదమ్మా ఇది ఒక ఇష్యూ, ఒక Pemmasani గారికి సంబంధించో XYZ సంబంధించో కాదన్న ఇష్యూ. ఇక్కడ వచ్చేసి ఇది మేము స్టేట్ మొత్తం మానిటర్ చేస్తాం, నీకు తెలుసు. స్టేట్ మొత్తం మేము మానిటర్ చేస్తాం.
అవును అవును.
ఈ విషయం పై వరకు పోయింది, lokesh అన్న వరకు కూడా పోయింది మ్యాటర్ ఇది. ఆయన ఏం చెప్పినాడంటే మీరు ఎవ్వరు ఇన్వాల్వ్ అవ్వద్దు, ఒకవేళ ఇది మనం మళ్ళా రెస్పాండ్ అయితే మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళా మన మీదకి మిస్ఫైర్ అవుతుంది ఇది. ఎట్టి పరిస్థితుల్లో మన వాళ్ళు అయితే దీని మీద ఏ యాక్షన్ తీసుకోవద్దు, దీన్ని కానీ మళ్ళీ మనం మిస్ఫైర్ చేసి ఇది అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ మన క్యాటరేట్
మరి దీని డ్యామేజ్ కంట్రోల్ ఏమి, మరేం మీరేమి ఇది రాలేదా? ఏం చేయాలా, ఎట్లా మరి డ్యామేజ్ కంట్రోల్ ఎట్లా చేయాలా, ఏమి ప్లాన్ ఏం చెప్పలేదా?
అదే అన్న plan of action already execute చేయడానికి సిద్ధంగా ఉన్నారు మన వాళ్ళు. మనకు lokesh అన్న చెప్పింది పైనుంచి వచ్చిన ఆర్డర్ ఏంటంటే మాకు ఇక్కడ పార్టీ వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిద్దాం అవసరం అయితే. ఇప్పుడు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇన్వాల్వ్ అయ్యారంటే నువ్వు చూసావు లేదు, అసలు ఒక్క పోస్ట్ కూడా మన వాళ్ళ నుంచి రాలా ఓవరాల్గా ఎక్కడ కూడా.
సరే సరే ఏదో చేయండి అయ్యా కొంచెం. బాబు lokesh బాబు కావాలంటే నేను సార్తో కూడా నేను
అన్న మీరు కూడా ఇప్పటికే కాదన్నా, ఇప్పటికే మన వాళ్ళు చాలా డిమోరలైజ్ అయిపోయారు. మళ్ళా దీన్ని మీరు
ఏమి మన ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం అటు ఇటుగా ఉంది. ప్లస్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి నా అవ్వాతాతలు నా అవ్వాతాతలు అని చెప్పేసి వీళ్ళకి ఏమన్నా 1,00,000 మంది అట్లా ఉంటే పోనీలు అనుకోవచ్చు.
అవును
72 లక్షలు 73 లక్షల మంది పెన్షనర్స్ ఉన్నారు.
తెలిసిందన్న, తెలుసు వచ్చిందన్న,
అది అందులో మనకి ఇంకో 10 రోజులే ఉంది. ఏమన్నా తేడా పడిందంటే రేపు ఇదవుతుంది కదా మనకి.
చూసుకుంటారు అన్న, lokesh అన్న చూసుకుంటాడు అన్న.
కొంచెం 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 చూడండి అయ్యా, కొంచెం యాక్టివ్గా ఉండి చెప్పు ఇట్లా Pemmasani గారు ఆయన చెప్పు, నా పేరు చెప్పేసి.
ఓకే ఓకే చెప్తాను అన్న. మీకు తెలుసు వచ్చిన ప్రతి కాల్ మేము డేటా పైకి పంపిస్తాం, మీకు తెలుసు ఎక్కడి నుంచి కాల్ వచ్చిందని కంపల్సరీ.